ఓయ్, ఈ ఉందా దాంట్లో? బుజ్జిపండు ఏం చేస్తున్నారు? బుజ్జిపండు ఏం చేస్తున్నారు? చిన్ని నాన్నలు ఏం చేస్తున్నాడు? చిన్ని నాన్నలు ఏం చేస్తున్నారు? చిన్ని కన్నలు ఏం చేస్తున్నాడు? చిన్ని కన్నలు ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? ఏ దాంతో కొట్టకూడదు, దాంతో కొట్టకూడదు. దాంతో అనకూడదు.
డైమండ్ ఇవ్వు.
ఇస్తా నాకు. దాంతో కొట్టకూడదు వాడిని.
ఎందుకు?
బుజ్జిబాబు కదా, మన తమ్ము కదా, తమ్ముని కొడతారు ఎవరన్నా?
పట్టుకో, పట్టుకున్నా.
పట్టుకున్నాడా? వాడిని పొడుచుకుంటాడమ్మా, కంటికి తగులుతుంది. అది వద్దు, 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 వద్దు. వద్దు, కంటికి పొడుచుకుంటే ఆయ అవుతుంది. పట్టుకున్నాడు కానీ కంటికి పొడుచుకుంటే ఆయ అవుతుంది, ఆయ అవుతుంది. చెప్తే వినవు.
బేబీ డాగ్ పెట్టి.
ఏం చేస్తున్నాడు?
వా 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 వా.
చేతులు దూరం ఉంచు అని చెప్పాను నేను, కంటికి తగులుతాయి. నిన్న నీకు కంటికి తగిలితే హాయిగల అట్లా.
ఇద్ద పెట్టి.
అక్కడ బుజ్జినాన్నలు వదిలే వాడిని, వదిలే, వాడు దొర్లుతాడు ఇటు అటు.
పైకెక్కి కూర్చుంటే అక్కడ.
కూర్చుంటావా? కూర్చో, ఇక్కడ కూర్చోదు.
డైమండ్ కప్పులు పెట్టు.
ఈ కప్పులో పెడతా.
ఇక్కడ ఎక్కుతా. ఊపుతున్నా. చూడు.
చాలు, ఊపకు.
ఊగుతుంది.
ఊగుతుంది. చూస్తున్నా.
చూడు.
చూస్తున్నా, చూస్తున్నా, చూస్తున్నా. బుజ్జినాన్నలు, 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 బుజ్జినాన్నలు.
బుజ్జి నాన్నయ్య, బుజ్జి నాన్నయ్య, బుజ్జి నాన్నయ్య.
చిన్ని కన్నలు, చిన్ని కన్నలు, చిన్ని కన్నలు.
చిన్ని కన్నయ్య, చిన్ని కన్నయ్య.
చిన్ని చిన్ని నాన్నలు, చిన్ని చిన్ని నాన్నలు.
చిన్ని ఆయా, చిన్ని చిన్ని ఆయా.
అల్లరి చెయ్యకు నాన్న, బుజ్జి పిల్లాడివి నువ్వు.
తాగుతుంది.
ఆ?
తాగుతుంది, కూర్చో.
తగలదులే.
కూర్చో.
ఏం తగలదులే, తగలదులే, తగలదులే. బుజ్జినాన్న, బుజ్జినాన్న, బుజ్జినాన్న.
బుజ్జి నాన్న, బుజ్జి నాన్న.
అల్లరి పిల్లాడు, అల్లరి పిల్లాడు, అల్లరి పిల్లాడు. చిన్ని కన్నులు, చిన్ని కన్నులు, చిన్ని కన్నులు. ఎక్కడికి వచ్చారు మీరు? ఎక్కడికి వచ్చారు మీరు? ఎక్కడికి వచ్చారండి? ఎక్కడికి వచ్చారండి? ఎక్కడికి వచ్చారు? ఎక్కడికి వచ్చారు? ఎక్కడికి వచ్చారు?
డైమండ్ ఇవ్వు.
ఎక్కడికి వచ్చారు?
డైమండ్ కప్పాయి పెట్టు, పెట్టు, పెట్టు.
ఇస్తా.